Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అనన్య పోలీసులతో ఇంటికి వస్తుంది. అనన్యను చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఏంటమ్మా పోలీసులను వెంట పెట్టుకొని వచ్చావు అని చెప్పి కోటేశ్వరరావు అనన్యను అడుగుతూ ఉంటాడు. తను మమ్మల్ని వెంట పెట్టుకొని రాలేదండి, తన్నే మేము అరెస్ట్ చేసి తీసుకొచ్చాము అని పోలీసు వాళ్ళు చెప్పడంతో ఆనంద కుటుంబం అంతా కూడా ఉలిక్కి పడతారు. మా అక్క ఏం తప్పు చేసిందండి, ఎందుకు మా అక్కను అరెస్ట్ చేశారు ఎస్ఐ గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి గారు, ఒక్కసారి ఈ నగలు మీవేనేమో చెక్ చేయండి అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటారు. ఆనంద భైరవి నగలను చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి నగలు చెక్ చేసి అనన్య వైపు కోపంగా చూస్తూ, ఈ నగలు ఇంట్లో నుంచి బయటికి ఎలా వెళ్ళాయి అని ఆనంద అనన్యను అడుగుతూ ఉంటుంది. అనన్య తలదించుకుంటుంది. నిన్నే అనన్య అడుగుతుంది, సమాధానం చెప్పవేంటి, ఇంట్లో ఉన్న నగలు బయటికి ఎలా వెళ్ళాయి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేను చెప్తాను మేడం, వీడొక ఫ్రాడ్, వీడొక చీటర్, దొంగ, ఇంకా వీడిపైన చాలానే కేసులు ఉన్నాయి. వీడి కోసం వెతుకుతూ ఉంటే వీడు నగల బాక్స్ తీసుకొచ్చి మీ కోడలు అనన్యకిస్తుంటే మేము పట్టుకున్నాము. ఆ అమ్మాయి మీ కోడలని మాకు తెలీదు ఆనందభైరవి గారు. వీడు ఈ అమ్మాయి పార్ట్నర్స్ ఏమోనని అనుమానం వచ్చి ఈ అమ్మాయిని కూడా అరెస్ట్ చేశాము. తీరా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంటే పెద్దింటి కోడల్లా ఉన్నావు, ఎవరమ్మా నువ్వు అంటే ఎవరో లీలావతి గారి కోడలని చెప్పింది. ఆ లీలావతి ఎవరనంటే ఆనంద భైరవి పెద్ద కోడల్ని అని చెప్పింది. నిజమా ఉట్టిదా కనుక్కుందామని చెప్పి ఇక్కడకు తీసుకొచ్చాం మేడం అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఈ నగలు మీవేనా మేడం అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఈ నగలు మావే ఎస్ఐ గారు, కానీ ఇవి మా ఇంట్లో ఉండాలి, బయటికి ఎలా వెళ్ళాయి, ఆ దొంగ చేతిలో ఎందుకున్నాయి అన్నది మాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. మిగతా విషయాలన్నీ నేను ఎంక్వైరీ చేసి మీకు చెప్తాను మేడం, ఈ అమ్మాయి మీ కోడలు అంటున్నారు కాబట్టి ఈ అమ్మాయిని వదిలిపెడుతున్నాం అని చెప్పి పోలీసు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పోలీసు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే శరణ్య అనన్య దగ్గరకు వెళ్ళి, అక్క మన ఇంట్లో ఉండాల్సిన నగలు అతని చేతికి ఎలా వెళ్ళాయక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా అనన్య ఏం మాట్లాడట్లేదు, నగలు బీరువాలో ఉన్నాయి, నా ఫ్రెండ్కి ఆరోగ్యం బాగాలేదు హాస్పిటల్కు వెళ్ళాలని వెళ్ళావు, నగల బాక్స్తో దొంగతో తిరిగి వచ్చావేంటి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అనన్య తలదించుకుంటుంది. అనన్య నిన్నే అడుగుతుంది, సమాధానం చెప్పవేంటి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు అనన్య, నిన్నే అడిగేది, ఇంట్లో ఉండాల్సిన నగలు దొంగ చేతుల్లోకి ఎలా వెళ్ళాయి అని లీలావతి అడుగుతూ ఉంటే, అనన్య అమ్మ పిన్ని శరణ్య ఇంతమంది మాట్లాడుతుంటే నువ్వు మాత్రం తలదించుకొని ఉన్నావు, ఏం తప్పు చేశావు చెప్పు, నువ్వు ఏ తప్పు చేయవని నేను నమ్ముతున్నాను, చెప్పు అనన్య, నిజం చెప్పు, ఆ నగలు వాడి చేతిలో ఎందుకు ఉన్నాయో అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక అనన్య ఏం మాట్లాడకపోవడంతో తను ఏం మాట్లాడట్లేదంటే తప్పు చేసిందని అర్థమవుతుంది కదా రోహిత్, మన ఇంట్లో ఉన్న నగలను ఆ దొంగకి అమ్మేద్దాం అనుకున్నట్టుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేను నగలను అతనికి అమ్మాలనుకోలేదు అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి నగలు ఆ దొంగ చేతికి ఎలా వెళ్ళాయో చెప్పు అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. మీకు నేను చిన్న అబద్ధం చెప్పాను అత్తయ్య గారు, ఇంట్లో నగలు లేవు. నా స్నేహితురాలు నిన్న మన ఇంటికి వచ్చి మా అక్క ఎంగేజ్మెంట్ ఉంది, మా అక్క ఎంగేజ్మెంట్కి నగలు తీసుకొద్దామంటే సమయానికి డబ్బు అందలేదు, ప్లీజ్ ఎలాగైనా సరే నగలివ్వు, ఎంగేజ్మెంట్ పూర్తవగానే నగలు తీసుకొస్తా అంది అత్తయ్య గారు, అందుకని చెప్పి నా స్నేహితురాలకి నగలిచ్చి పంపించాను, ఇదే నేను చేసిన తప్పు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి నీ స్నేహితురాలకి ఇచ్చిన నగలు ఆ దొంగ చేతుల్లోకి ఎలా వెళ్ళాయమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మీరు నా దగ్గరకు వచ్చి నగలు అడగగానే నా స్నేహితురాలు మమతకు ఫోన్ చేశాను, నగలు అర్జెంటుగా కావాలని చెప్పాను, తను రావటం కుదరదు, తన కజిన్కి ఇచ్చి పంపిస్తాను అంది. పలానా ప్లేస్లో వెయిట్ చేయమంది. అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఈ దొంగ వెధవ వచ్చి నాకు నగల బాక్స్ ఇచ్చాడు. నగలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటూ ఉంటే నగలు కింద పడిపోయాయి. ఇంతలో పోలీసులు వచ్చి వీడు దొంగ దొంగ అని వీడిని తరుముకుంటూ నన్ను కూడా అరెస్ట్ చేశారు అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుందంతా వినటానికి విడ్డూరంగా ఉంది అనన్య. నీ స్నేహితురాలకి ఇచ్చిన నగలు దొంగ చేతుల్లోకి ఎలా వెళ్ళుంటాయి? అసలు విషయం ఏంటో తెలియాలంటే నువ్వు నగలిచ్చిన నీ స్నేహితురాల్ని ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నీ స్నేహితురాలకు ఒకసారి ఫోన్ కలిపివ్వు అని లీలావతి అడుగుతుంది. ఇక అనన్య తన స్నేహితురాలు మమతకు ఫోన్ చేసి మా అత్తయ్య గారు మాట్లాడతారంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పండి ఆంటీ, ఇలా ఫోన్ చేశారేంటి అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది. ఒకసారి ఇంటికి వస్తావా అమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. సరే ఆంటీ, ఇప్పుడే వస్తాను అని చెప్పి మమత చెప్తుంది. ఇక కాసేపటికి అనన్య వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటే మమత వస్తుంది. ఏంటే అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది. నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, నా కోసం ఎదురు చూడటం ఏంటే, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది. మా అక్క నీకు నగలిస్తే ఆ నగలు దొంగల చేతులకి ఎలా వెళ్ళాయి మమత అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. మీ అక్క నగలు ఇవ్వటం ఏంటి నాకు? ఏం అనన్య, నువ్వు నాకు నగలు ఎప్పుడు ఇచ్చావు అని చెప్పి మమత అడుగుతూ ఉంటే అనన్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటే ఎందుకు అబద్ధం చెప్తున్నావు, ఎందుకు ఇలాంటి నాటకం ఆడుతున్నారు, ఎవరు ఆడమంటే ఈ నాటకం ఆడావో చెప్పు, నిజం చెప్పు అని చెప్పి అనన్య తన స్నేహితురాలు మమతని నిలదీస్తూ ఉంటుంది. అనన్య, నువ్వేదో తప్పు చేసి నువ్వు తప్పించుకోవడం కోసం నన్ను మధ్యలో బలిపశువుని చేయాలనుకుంటున్నావా అని మమత అంటుంది. ఏయ్, ఎందుకే అలా మాట్లాడుతున్నావు? నువ్వే కదవే, నీ కాళ్ళు పట్టుకుంటాను, చేతులు పట్టుకుంటాను, నువ్వే నాకు దిక్కు, నా అక్క నిశ్చితార్థం ఆగిపోతుందని నగలు తీసుకెళ్ళావు కదవే అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పేవేవి కూడా నేను నీతో అనలేదు, అసలు నేను నిన్ను ఈ మధ్యలో కలవనే కలవలేదు కదవే అని చెప్పి మమత అంటూ ఉంటే, ఎందుకే అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పు నిజం చెప్పు అని చెప్పి మమతను అంటూ ఉంటే ఇక అప్పుడే ఆనంద భైరవి ఏయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో ఆనంద కుటుంబ సభ్యులంతా కూడా ఉలిక్కిపడి ఆనంద వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అనన్య ఈ కొత్త నాటకం అని చెప్పి ఆనంద అంటుంది. కొత్త నాటకం కాదత్తయ్య గారు, నిజం చెప్తున్నాను, నా స్నేహితురాలకి నగలిచ్చాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు నగలిచ్చిన స్నేహితురాలు ఈ అమ్మాయే కదా, మరి ఈ అమ్మాయిని అడుగుతుంటే నాకు తెలీదు అంటుంది, అంటే ఇప్పుడు నాటకం ఆడుతుంది, ఎవరంటావు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. అక్క ఇప్పటికైనా అర్థమైందా ఇదంతా కూడా అనన్య ఆడుతున్న నాటకమని అని చెప్పి ఆనంద భైరవి లీలావతిని అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వేదో మంచిదానివని నమ్మాం కదమ్మా, నీ వల్లే మా కొడుకు మారిపోయాడు అనుకున్నాం కదమ్మా, నీ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నాము, ఏంటమ్మా నువ్వు ఇలా చేశావు అని చెప్పి లీలావతి అనన్యను అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు నిజం అత్తయ్య గారు, నేను ఏ తప్పు చేయలేదు, నా స్నేహితురాలను నమ్మి నేను నగలు మీకు చెప్పకుండా ఇవ్వటమే నేను చేసిన తప్పు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య నువ్వు ఇంత మోసగత్తెవనుకోలేదు, అంటే మా పిన్ని చెప్పిన విధంగా నువ్వు నగలు అమ్మాలనుకున్నావా, అందుకే నగలను ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లి దొంగల చేతిలో పెట్టావా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఏమండి మీరైనా నన్ను అర్థం చేసుకోండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత ఏంటి నిన్ను నేను అర్థం చేసుకునేది అని రోహిత్ అంటాడు. అనన్య నువ్వు తప్పు చేశావు, నిన్ను ఇలానే వదిలేస్తే ఇలాంటి తప్పులు ఇంకెన్నో చేస్తావు, అందుకే నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి నడువు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఆ మాట విని అనన్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఇంత చిన్న తప్పుకి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, ఇది చిన్న తప్ప అమ్మా, చిన్న తప్ప? ఆనంద భైరవి ఇల్లంటే గౌరవ మర్యాదలకు పెట్టిన పేరు, అలాంటిది మా ఇంటికే పోలీసులను తీసుకొచ్చి అలా మాట్లాడుతున్నావేంటి అని లీలావతి అంటుంది. ఇప్పటికేదో జరిగిపోయింది, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను, ప్లీజ్ నన్ను క్షమించండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. క్షమాపణ అనేది నీకు లేదు, నువ్వు ఎన్నో తప్పులు చేశావు, వాటన్నిటికీ మించి ఇది ఇంకా పెద్ద తప్పు, అందుకే నువ్వు పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, ఏమండి మీరైనా చెప్పండి చిన్నత్తయ్య గారికి నేను నిజంగా ఏ తప్పు చేయలేదండి అని అనన్య అంటూ ఉంటే, మా పిన్ని మాటే నా మాట అని చెప్పి రోహిత్ అంటాడు. అనన్య మర్యాదగా ఇక్కడి నుంచి బయటకు వెళ్తావా, మెడపట్టి బయటికి గెంటేయమంటావా అని ఆనంద అంటూ ఉంటే, అత్తయ్య గారు ఈ ఒక్కసారికి మా అక్కను క్షమించండి, ఈసారి మా అక్క ఏ తప్పు చేయదు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఈ అనన్య నీకు దర్శన్కి విడాకులిచ్చి మీ ఇద్దరిని విడదీయాలనుకుంది, అందుకే ఈ శరణ్యకు చెక్ పెట్టాలనుకున్నాను, కానీ నీకు అవన్నీ తెలియక మీ అక్కనే సపోర్ట్ చేస్తున్నావు. నీది ఎంత మంచి మనసమ్మా, ఒకే తల్లి కడుపున పుట్టినా కూడా ఇద్దరికి ఎంత భేదాభిప్రాయం అని ఆనంద భైరవి మనసులో అనుకొని, నీ చెల్లెలు చెప్పింది కాబట్టి నిన్ను ఇప్పటికి వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి తప్పు రిపీట్ చేశావనుకో ఊరుకోను అని ఆనంద చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.